ఏమండి, మొన్న తెనాలిలో గంజాయి బ్యాచ్ ఉంది, శుభ్రంగా తాగేసి తన్నుకున్నారు. ఆ బ్యాచ్ని వెళ్ళి, వీళ్ళ బ్యాచ్ గంజాయి బ్యాచ్ కదండి, జగన్మోహన్ బ్యాచ్ అంతా వెళ్ళి పరామర్శించడానికి వెళ్ళారు. ఆయన మళ్ళీ ఇప్పుడేమో ఆయన చనిపోయారు పల్నాడులో. ఇప్పుడు ఆయన పరామర్శించటానికి వెళ్ళటానికి ఎప్పుడో సంవత్సరం క్రితం చనిపోయిన ఆయన జనవరి జూన్ నాలుగులో రిజల్ట్ వస్తే జూన్ ఐదులో ఆయన చనిపోతే ఏదో పెళ్ళికి పెళ్ళి అయిపోయిన సంవత్సరానికి బ్యాండ్ మేళాల మీద అంటారు చూడండి, అలాగా పోయిన సంవత్సరం చనిపోతే ఇప్పుడు వెళ్ళడం ఏంటండి? తుక్కలక్క రెడ్డి, నీకేమైనా బుర్ర ఉందా? నీకు అసలుకి ఏంటో నువ్వు దిగిపోవడాన్ని నీకు బుర్ర పని చేయటం లేదు. నూట యాభై ఒకటి నుంచి పదకొండుకి వచ్చేసావు. ఏ భారతీ రెడ్డి నీకేం చెబుతుంది? మొన్న కూడా మీ ఆవిడ ఏం చేసింది? ఆ అవమానంగా మాట్లాడింది రైతుల్ని. నువ్వు అసలుకి రైతుల్ని వ్యభిచారులుగా నీ ఛానల్లో మాట్లాడారే, మీ మీ అసలుకి భారతీ రెడ్డి నువ్వు వచ్చి అసలుకి మాకు క్షమాపణ చెప్పాలి. ఆంధ్రప్రదేశ్ ఐదు కోట్ల జనాలకి క్షమాపణ చెప్పాలి. అది చేయడం మానేసి గంజాయి బ్యాచ్ను వెళ్ళి పలకరించుకుంటూ ఎక్కడో పల్నాడులో క్రికెట్ బెట్టింగ్లో చనిపోయిన ఆయన పలకరించు. నీకు అసలుకి బుర్రందా జగన్మోహన్ రెడ్డి? నువ్వు ఎవరితోటన్నా అని చక్క మంచి మన కూటమి ప్రభుత్వంలో ఎవరన్నా సలహాలు తీసుకో. పదకొండు నుంచి ఒకటికి దిగిపోకుండా కొంచెం పెరుగన్నా పెరుగుతావు.